సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం భారతదేశంలో ఒక అద్భుతమైన సామ్రాజ్యం. భారతదేశాన్ని పాలించిన గొప్ప రాజవంశాలలో చాళుక్యులకు ప్రత్యేక స్థానం ఉంది. సుమారు ఆరు నుండి పన్నెండు శతాబ్దాల మధ్య కాలంలో ఇప్పటి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలను పాలించారు. దక్షిణ భారతదేశంలో మనం ఈ రోజు చూస్తున్న ద్రవిడ శిల్పకళ, వాస్తుశాస్త్రం, ఆలయ నిర్మాణాల పద్ధతులు ఇవన్నీ చాళుక్యుల కాలంలోనే అభివృద్ధి చెందాయి. ఐహోళే దుర్గాలయం, బాదామి, పట్టదకల్ దేవాలయాలు చాళుక్యుల కాలంలోనే నిర్మించబడ్డాయి. బాదామి, ఐహోళే, పట్టదకల్ లాంటి దేవాలయాలు రాతిలో చెక్కిన అద్భుత కళాఖండాలు. ఇవి కేవలం దేవాలయాలు కాదు, ఇవి భారతీయ శిల్పకళకు పునాది వేసిన అద్భుతమైన నమూనాలు. మౌర్యులు, గుప్తులు, ఉత్తర భారత మహాసామ్రాజ్యాలు మాత్రమే కాదు, దక్షిణ భారతదేశం మొత్తం సంస్కృతి, భాష, ఆలయాల నిర్మాణ శైలి ఇవన్నీ చాళుక్యులే తీర్చిదిద్దారు. చాళుక్యులు లేకపోతే మనకు ఈ రోజు కనిపించే ద్రావిడ శిల్పకళ అనేది ఉండేదే కాదు. అంతేకాదు, వాళ్ళు ఆ కాలంలో waste management, water tank, underground drainage వంటి వ్యవస్థలు కూడా ఏర్పాటు చేశారు. క్రీస్తు శకం ఏడు వందల యాభై మూడులో రాష్ట్రకూటుల రాజు దంతిదుర్గ చేసిన దాడి తర్వాత ఈ గొప్ప సామ్రాజ్యం చరిత్రలో నుంచి మాయమైపోయింది.